శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పంతొమ్మిదవ అధ్యాయం. ఒకనాడు కృష్ణయ్య గోపికలతో ఆడుతూ ఊరి బయటకు వచ్చాడు. అక్కడ ఒక చెట్టుకు ఊయల కనిపించింది. బృందావనం అంటేనే ఎన్నో అద్భుతాలకు నిలయం. బృందావనంలోని ప్రతి చెట్టు, ప్రతి ఆకు, చివరికి ఒక గడ్డి పరక కూడా భగవంతుడి అంశను, ప్రేమతత్వాన్ని నింపుకున్నవే. కన్నయ్యకు ఎదురుగా కనపడుతున్న ఊయల ఎక్కాలనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఒక చేతితో ఊయల తాడును పట్టుకొని రెండవ చేయి ఊయల మీద పెట్టి ఒక్కసారిగా ఎగిరి కూర్చున్నాడు. అలా ఎగురుతున్న కృష్ణయ్యను చూడండి, ఎంత ముచ్చట, ఎంత ఠీవి. కృష్ణుడు బృందావనంలో ఉన్నంత కాలం ఎందరికో అద్భుత అనుభూతులను అనుగ్రహించాడు. ఎవరెవరికి ఎటువంటి అనుభూతులు కావాలో గ్రహించి అవి వారికి అనుగ్రహించాడు. బృందావనంలో ఉన్నంత కాలం ఇలా తన కోసం ఎన్నో లక్షల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఎందరో ప్రియభక్తులని ఎన్నో విధాలుగా అనుగ్రహించాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క లీలతో ఎంతో ఆనందపరిచాడు. ప్రతి ఆత్మకి జ్ఞానం, వైరాగ్యం అతి ఎక్కువ స్థాయిలో సాధించిన తరువాత బ్రహ్మానందం వైపు వెళతాడు. కన్నయ్య తనను ప్రేమించిన వారందరికీ ముందుగా ఈ జ్ఞాన వైరాగ్యాలనే అనుగ్రహించి తరువాత తన మధుర తత్వంలోనికి లాక్కొని వారిని ఎంతో ఆనందపరుస్తాడు. జీవులందరినీ తన వద్దకు ఆకర్షించుకునే సంకర్షణుడే ఈ శ్రీకృష్ణుడు. ఈ విధంగా కన్నయ్య ప్రతిరోజు ఉదయం లేచిన మొదలు రాత్రి ఇంటికి వెళ్ళి పడుకునే వరకు బృందావనమంతా తిరుగుతూ ఎన్నెన్నో అద్భుత అనుభూతులను ఆ రోజు తనని కలిసిన వారందరికీ అనుగ్రహిస్తున్నాడు.
ఈ అనుభూతులన్నీ కేవలం మానవ రూపంలో జన్మించిన యాదవులకు, గోపికలకు, మహర్షులకు, సిద్ధులకు, యోగులకు మాత్రమే కాదు, అక్కడ బృందావనంలో సంచరిస్తున్న అనేక జంతువులకు, అనేక పక్షులకు కూడా ఎన్నో దివ్యానుభూతులు అనుగ్రహిస్తున్నాడు. కన్నయ్య కంటికి కనపడిన, కన్నయ్య చేతితో నిమిరిన, కన్నయ్య ముద్దాడిన, కన్నయ్య కౌగిలించుకున్న ఆ జంతువులు, ఆ పక్షులు ఎంతో ఆనందం పొందుతున్నాయి. కన్నయ్య స్పృశించిన ఆ లేగదూడను చూడండి. అక్కడ పచ్చిక బయళ్లలో చెంగు చెంగున ఎగురుతూ ఎంత ఆనందంగా వెళుతోందో. అప్పుడే వచ్చి కన్నయ్య భుజం మీద వాలిన ఆ చిన్న పక్షిని చూడండి, ఎంత ముచ్చట పడిపోతుందో. ఆ ఆనందంతో ఎంత చక్కగా కూస్తోందో. ఆ పక్షి చూడండి, కన్నయ్య చుట్టూ చేరి ఆ కన్నయ్యను తమలో ఒకరిగా భావించి ఎంతో అద్భుతంగా పురివిప్పి నాట్యం చేస్తున్న ఆ నెమళ్లను చూడండి, ఎంత ఆనందపడుతున్నాయో. కృష్ణయ్య ఆనంద స్వరూపుడు. కృష్ణయ్య ఉన్న చోట బ్రహ్మాండమైన ఆనందం ఎంతో తేజోమయమై ప్రకాశిస్తూ ఉంటుంది. అందువలనే కన్నయ్య చుట్టూ ఆ జీవులన్నీ అంత ఆనందాన్ని అనుభవిస్తున్నాయి. అంతటి ఆనందం అనుభవించడమే కాదు, ఎప్పుడైతే పరబ్రహ్మమూర్తి ఆ కన్నయ్య సాన్నిహిత్యం లభించిందో అది కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే కావచ్చు. అయినప్పటికీ ఆ పరంధాముని దివ్య తేజోవలయంలో గడపడం వలన కలిగిన ఆనందంతో పాటు వారికి ఎంతో ధ్యాన వైరాగ్యాలు లభించి వారి ఎన్నో వేల జన్మల ప్రారబ్ధ కర్మ నశించి అటు తరువాత వారికి ఎన్నో ఉత్తమ జన్మలు లభిస్తున్నాయి. ఈరోజు మన మధ్య ఉన్న కొందరు మహాపురుషులు ఆనాడు ద్వాపరయుగంలో కృష్ణ సాన్నిహిత్యంలో గడిపిన వారే.
వారిలో కొందరు గొప్ప ఆధ్యాత్మిక పరులుగాను, గొప్ప సంగీతకారులుగాను, గొప్ప నాట్యకారులుగాను, గొప్ప సాహిత్యవేత్తలుగాను నేటి కాలంలో జన్మించి ప్రజలను తమ జ్ఞానంతో, తమ కళలతో ఉత్తమ పథం వైపు నడిపిస్తున్నారు. అలా కృష్ణయ్య ఊయల ఎక్కి కూర్చోగానే చుట్టుపక్కల చెట్లపై ఉన్న కొన్ని పక్షులు ఆ ఊయల రెండు వైపులా ఉన్న తాళ్లపై ఎగిరి వచ్చి కూర్చొని కిచకిచలాడుతూ ఎంతో అద్భుత శబ్దాలు చేస్తున్నాయి. కన్నయ్యను చూసిన ఆ ఆనందం పట్టలేక ఆ తాడు మీద నుంచి ఈ తాడుకి, ఈ తాడు మీద నుంచి ఆ తాడు మీదికి ఎగురుతున్నాయి. ఆ హడావిడిలో ఒకటి రెండు పక్షులు కన్నయ్య భుజాల మీదకు వచ్చి వాలాయి. కింద నుంచొని ఇదంతా చూస్తున్న గోపికలు ఎంతో ఆనందపడుతున్నారు. వారికి ఆ ఊయల ఎక్కి తాము కూడా కన్నయ్య పక్కనే కూర్చోవాలని, కన్నయ్యతో కలిసి ఆ ఊయల ఊగాలని ఎంతో కోరికగా ఉంది. కానీ ఆ ఊయలపై ఒక్కరు మాత్రమే కూర్చొనగలరు. అందుకని వారందరిలో నిరాశ కనిపిస్తోంది. ఇంతలో కన్నయ్య నవ్వుతూ ఒక గోపికను పిలిచి వచ్చి ఎక్కమన్నాడు. తాను చేయి అందించి ఆ గోపికను ఊయలపైకి లాగి తన పక్కనే కూర్చొని పెట్టుకున్నాడు. ఆమె గీతిక. వేణువు తీసుకొని ఎంతో మనోహరంగా ఊదసాగాడు. ఎప్పుడైతే కన్నయ్య వేణువు ఊదడం మొదలుపెట్టాడో పైన కిలకిలమంటున్న పక్షులు అన్నీ తాను కూయడం ఆపి కన్నయ్య మనోహర వేణునాదాన్నే వింటున్నాయి. ఆ మనోహర వేణునాదం ఎంత దాకా వెళ్ళిందంటే దూరాన కొండలలో కల సెలయేరులో నీరు తాగుతున్న ఏనుగులు ఇటువైపుగా రావడం ప్రారంభించాయి. దూరంగా ఎగురుతున్న జింకలు వేణునాదానికి ఎంతో ఆనందపడి చెంగు చెంగున ఎగురుతూ ఇటు పక్కకి వస్తున్నాయి. ఇంతలో ఊయలపై మరొకరికి చోటు కనిపించింది. వెంటనే అక్కడ ఉన్న గోపిక ఎగిరి ఊయలపై కూర్చుంది. ఆహా, ఆమె ముఖంలో ఆ ఆనందం చూడండి.
కన్నయ్యతో కలిసి అలా ఊగుతున్న ఆ ఇద్దరు గోపికలు ఎంత ఆనందపడుతున్నారో చూడండి. కన్నయ్య వేణుగానం మళ్ళీ ప్రారంభించాడు. అంతే, ఊయలపై మరొకరికి చోటు కనిపించింది. ఇంకొక గోపిక ఎక్కింది. ఇలా ఎంతో ఆశ్చర్యంగా ఒక్కొక్క గోపిక ఆ ఊయల ఎక్కుతుంటే మరొకరికి చోటు కనిపిస్తుంది. ఇలా అక్కడ ఉన్న గోపికలందరూ ఆ ఊయల ఎక్కి కూర్చున్నారు. ఆ ఊయల ముందుకి వెనక్కి దివ్య తరంగంలాగా ఊగుతోంది. కృష్ణయ్య వేణుగానం ఎంతో మనోహరంగా ఊదుతూ ఉంటే ఆ గోపికలందరూ మైమరచిపోయారు. ఎంత అద్భుతంగా ఉందా దృశ్యం! ఇందరు భక్తులని ఆ కన్నయ్య ఎలా అలరిస్తున్నాడో చూడండి. పురుషోత్తముడు తలిస్తే దొరకనిది ఏమైనా ఉంటుందా? అనన్య భక్తితో ఆ స్వామిని కొలిచే వారికి లభించనిది ఏదైనా ఉంటుందా? తన కోసం ఈ గోకులంలో జన్మించిన గోపికల ప్రతి ముచ్చట తీర్చాలని తలచాడు ఆ కన్నయ్య. అందుకే ఈనాటి ఈ లీల. ఒక్కరికి మాత్రమే చోటు కనపడిన ఈ ఊయలపై ఇంతమంది గోపికలు కూర్చున్నారు. ఇందరు గోపికలతో మధ్యలో వేణుగానం చేస్తూ, పైన రంగురంగుల పక్షులతో, కింద జింకలు నెమళ్లతో అలా ఉన్న ఆ బృందావనం దృశ్యం చూడండి. మన మనస్సు ఎంత పరవశిస్తుందో. అలా కాసేపు ఊగిన తరువాత కన్నయ్య ఒక్కొక్క గోపికను కిందికి దించాడు. కన్నయ్య చేయి పట్టుకొని ఒక్కొక్క గోపిక ఊయలపై నుంచి కిందికి దూకింది. ఒక్కొక్కరిని అలా దింపి చివరన తాను దిగాడు. అలా అందరూ దిగిన తరువాతనే తాను ఊయల దిగాడు. తాను ముందు దిగితే ఆ ఊయల తక్షణమే తెగి పడుతుంది అని కన్నయ్యకు తెలుసు. తన మాయతో అందరి శరీరాలని దూది పింజల కంటే తక్కువ బరువులా ఉండేలా మాయ చేశాడు.
అలా అందరూ దిగిన తరువాతనే కన్నయ్య దిగాడు. అప్పుడు మళ్ళీ ఊయల వైపు చూసిన గోపికలందరూ నిర్ఘాంతపోయారు. అక్కడ ఒక్కరికంటే ఎక్కువ కూర్చునే చోటు కనపడలేదు. ఆహా, ఇదంతా మన కన్నయ్య అనుగ్రహం కదా అని వారు ఎంతో ఆనందించారు. వారిని అలా ఆనందపరచిన తరువాత కన్నయ్య గోపికలందరితో కలిసి తిరిగి సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పంతొమ్మిదవ అధ్యాయం.